ఒకదానికొకదానికి పొంతన లేని వార్తలు కూడా వచ్చాయి. చాలా చిత్రం ఏంటంటే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఆయన చేస్తున్న అప్పులు ఇది చాలా ఆశ్చర్యం అనిపించింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఈ రాష్ట్రంలో విపరీతంగా అప్పులు చేస్తున్నారు, దానివల్ల ఇది అప్పుల ఆంధ్రప్రదేశ్ అయిపోతుంది, దానివల్ల భవిష్యత్తు మొత్తం నాశనం అయిపోతుందని గగ్గోలు పెట్టారు. ఒక గోబెల్స్ ప్రచారంలాగా ప్రచారం చేశారు. ఎంత ప్రచారం అంటే ఎన్నికల ముందుకు వచ్చేసరికి ఎవడెవరినో తీసుకురావడం, ఆ మీడియాలో, సొంత మీడియాలో, వాళ్ళకి మద్దతు ఇచ్చే మీడియాలో ఎకనమిస్టులని అదని ఇదని రకరకాల ప్రచారం, లక్షలాది కోట్లు అప్పు చేసినట్టుగా ఈ రాష్ట్రాన్ని ముంచేసినట్టుగా చెప్తూ ఉండేవారు. ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడని పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చేవారు. ఇవాళ చూస్తే పరిస్థితి ఏంటంటే 18 నెలల కాలం అయింది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి. ఇప్పటికీ 2,66,175 కోట్లు అప్పు చేశారు. 2,66,175 కోట్లు సగటున ప్రతిరోజు ఇంచుమించుగా 500 కోట్లు అప్పు చేస్తున్నాడు. ఇది ఆయన సీనియారిటీ, ఇది ఆయన పరిపాలన దక్షత, ఇది ఆయన గొప్పతనం. అంతకుముందు జగన్ గారేమో అప్పులు చేస్తూ ఉంటే ఏం రాసేవారంటే, జగన్ అప్పు చేస్తే శాపం, అదే ఇప్పుడు చంద్రబాబు అప్పు చేస్తే రాష్ట్రానికి వరం. ఇది వాళ్ళ సొంత మీడియాలోనూ వాళ్ళ సొంత ప్రచారంలోని బాకాలు ఊదుకుంటూ ఉన్నారు. మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 ఏళ్ల కాలంలో 2 ఏళ్ళు కోవిడ్, భయంకరమైన పరిస్థితులు, ప్రపంచం ఎప్పుడు చూడని పరిస్థితులన్నీ చూసాం. అయినా కూడా పథకాలు ఆగలేదు, పేదలకు ఇస్తానన్న మాట తప్పలేదు, మరో పక్కన వైద్యపరంగా ఆదుకునే కార్యక్రమాన్ని ఆపలేదు. ఇన్ని చేసి నేరుగా డీబీటీ కింద డబ్బులు ఇచ్చి దానికోసం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సపోర్టివ్గా అప్పు చేస్తే ఆ రోజు ఈ రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తారా అని మాట్లాడుతూ ఉండేవారు. మరి ఇప్పుడు ఈ 18 నెలల కాలంలో మీరు చేస్తున్న అప్పులు చూసి ఏం చెప్పాలి? మీ గోబెల్స్ ప్రచారానికి ఏ పేరు పెట్టాలి? ఆ రోజు ఏమేమి మాట్లాడారని చూస్తే రాష్ట్రం శ్రీలంక అవుతుంది, ఏప్రిల్ 5వ తేదీ 2022 చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంటు. రాష్ట్రాన్ని శ్రీలంకగా ప్రకటిస్తారేమో అదే సంవత్సరం ఏప్రిల్ 22, ఏప్రిల్ 13, 2022లో స్టేట్మెంటు. మేలుకోపోతే మనకు శ్రీలంక గతే, ఈనాడులో కథనాలు.
శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కూతవేటు దూరంలో ఉంది. 2022 మే 17న పవన్ కళ్యాణ్ గారి ట్వీట్. శ్రీలంక కంటే రాష్ట్ర అప్పులు 4 రెట్లు. ఇప్పుడు ఆర్థిక మంత్రిగా ఉన్న పయ్యావుల కేశవ్ గారు. అప్పులతో ఆంధ్ర పేరు మారు మోగిస్తున్నందుకు జగన్కు అప్పురత్నాన్ని పేరు పెట్టాలి, పవన్ కళ్యాణ్ గారి ట్వీట్ 2023. అక్టోబరు 25, 2023ని పురంధరేశ్వరి గారు ఆ రోజు బీజేపీ అధ్యక్షురాలు, ఆమె రాగం రాష్ట్ర రుణం 11 లక్షలు, ఇంకెవరినో తీసుకొస్తారు, వాళ్ళేమో 14 లక్షలు అంటారు. ఈవిడే 2023లోనేమో 11 లక్షలు అంది, మళ్ళీ 12.5 లక్షలు అప్పు అయిపోయిందని 2024 ఏప్రిల్లో చెప్పింది. ఇలా ఏంటంటే చెప్పిన అబద్ధం చెప్పకుండా పచ్చి అబద్ధాలని ప్రజల చెవుల్లోకి ఎక్కించి నిజంగానే ఇదేనా అప్పుల ఊబిలోకి వెళ్ళిపోతుందేమో రాష్ట్రం అన్నంత దుష్ప్రచారం చేశారు. తీరా చూస్తే ఇవాళ ఇంత పెద్ద సంపద సృష్టికర్త, ఇంత పెద్ద సీనియారిటీ ఏమైపోయిందో మనకు అర్థం కాదు. పోనీ తెచ్చిన డబ్బులు ఏమన్నా ప్రజలకి పథకాల పేరిట అకౌంట్లో వేసారా అంటే అది లేదు. ఇంకా అమరావతిలో తుప్పలు కొడుతూనే ఉన్నారు, నీళ్లు తోడుతూనే ఉన్నారు. మళ్ళీ అమరావతి కోసం ప్రత్యేకమైన అప్పులు. ఈవేళ ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మనం చాలా ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకోవాలి. 5,490 కోట్ల రూపాయలు ఎక్సైజ్ బాండ్ల రూపంలో బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా సమీకరిస్తున్నారు. అంటే భవిష్యత్తులో ఎక్సైజ్ ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఈ 5,490 కోట్ల రూపాయలు అప్పు తీసుకొస్తారు. అది కూడా మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. వడ్డీ ఎంతో తెలుసా మీకు? వడ్డీ రేటు 9.25%. అంటే ఇంచుమించుగా మనం మాట్లాడుకునే భాషలో 77 పైసలు. మామూలుగా మనం కారు లోన్ తీసుకుంటే ప్రైవేట్ వాళ్ళు హౌసింగ్ లోన్ తీసుకుంటే 6 నుంచి 8% ఇస్తున్నారు. కానీ మన ప్రభుత్వానికి ఉన్న పరపతి, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వానికి ఉన్న పరపతికి 9.25% వడ్డీకి అప్పు తెచ్చుకుంటున్నాం. ఇదే విధంగా గతంలో ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకురావాలన్న ఒక ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగితే అసలు ఏదో మహాపరాధం జరిగిపోయిందని, జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలనే చేతకాదన్నట్టుగా, అంతకు మించి చాలా దుర్మార్గం చేస్తున్నారని కేంద్రానికి లేఖలు రాశారు, కోర్టుల్లో కేసులు వేశారు, రకరకాల ప్రహసనాలను నడిపించారు. మరిప్పుడు మీరే విధంగా ఎఫ్ఆర్ఎంబి నిబంధనలకి విరుద్ధంగా డబ్బులు తీసుకొస్తున్నారు చెప్పండి. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నం తప్పైతే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎక్సైజ్ బాండ్ల రూపంలో డబ్బులు తీసుకురావడానికి, అప్పులు చేయడానికి చేస్తున్న ప్రయత్నం ఒప్పెలా అవుతుంది?
అంటే జగన్ గారి ప్రభుత్వం ఉంటే ఒక న్యాయం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉంటే ఒక న్యాయం. ఏ విధంగా ఏ రాజ్యాంగంలో రాసి ఉంది? ఆ రోజు అడిగారు, చాలా పత్రికల్లో చూసాం, రాజ్యాంగ హక్కుల ఉల్లంఘన ఇది, రాజ్యాంగ ఉల్లంఘన, ఈ రకంగా అప్పులు తేవడానికి లేదు. మరి 2019-24 మధ్య జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే రాజ్యాంగం ఉందా? లేకపోతే ఎప్పుడైనా మీ రాజ్యాంగం మారిపోయిందా? చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా సేమ్ అదే రాజ్యాంగం నడుస్తుందా? కొత్త రాజ్యాంగం ఏమైనా వచ్చిందా? ఎందుకు మీరు ఈ విధంగా అభూత కల్పనలు అంటే పచ్చి అబద్ధాలు, పచ్చి ఆరోపణలు, మీకు ప్రచారం చేసుకునే నైపుణ్యం ఉంది కాబట్టి ఆనాటి ప్రభుత్వం మీద అబద్ధాలు ఆడి వల్లించి దాన్ని ఒక ముద్ర వేసే విధంగా ప్రయత్నం చేశారు. నేను అడుగుతున్నా, ఆ రోజు శ్రీలంక అన్నారు కదా, ఈ రోజు ఏ లంక అయింది? ఏదైనా మా కడిపిలంక అందంగా పూలతో, పూలు పళ్ళు మొక్కలతో పచ్చగా ఉంటుంది కదా, అలాగైనా కడిపిలంక కనబడుతుందా మీకు శ్రీలంక బదులు? ఏ లంక? నిపుణులు చెప్తున్నారు సౌత్ సూడాన్ లాగా మారిపోద్దేమో ఆంధ్రప్రదేశ్ అని మీ అప్పులు చేసే పరిస్థితి చూసి. అసలు విషం చిమ్మడమే తప్ప మరొక అజెండా లేకుండా 5 ఏళ్ల పాటు పనిచేశారు. 5 ఏళ్ల పాటు దుర్మార్గం, కాగు రిపోర్ట్స్ని, బడ్జెట్గా దేన్ని కాపీస్ని, ఇవన్నిటిని కూడా ఒక అప్పు మీరు చేశారు. మేము అడుగుతున్నాం, ఈ డబ్బు ఏమైంది? ఈ డబ్బు దేనికి ఖర్చు పెట్టారు? అమరావతి కట్టారా? ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి కార్యక్రమాలు చేశారా? మీరు ఇచ్చిన సూపర్ 6 హామీల కోసం మహిళలకి ఇతర వర్గాలకి అకౌంట్లో డబ్బులు వేశారా? ఏం చేశారని అడుగుతున్నాం. ఈ మధ్యకాలంలో బహుశా నెల 2 నెలల క్రితం, మరి ఇంకంతకన్నా కొంచెం ముందు అనుకుంటా, నేను ఆంధ్రజ్యోతిలో కూడా ఒక వార్త చూశా. పోటెత్తుతున్న లోటు, ప్రమాదంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆంధ్రజ్యోతిలో రాశారు. వైసీపీ హయాంలోనే ప్రమాదకరంగా ఉంది ఆ రోజు రెవెన్యూ లోటు, ఇవాళ అంతకన్నా ప్రమాదకరంగా కనిపిస్తుందని మీ అనుకూల మీడియాలో కూడా రాశారు. అంటే వాళ్ళకి ఎంత అలార్మింగ్గా అనిపించి ఉంటుంది చూడండి మీరు చేసే కార్యక్రమం. మేము అడుగుతున్నాం, మీకు అసలు రెవెన్యూ లోటు మొదట 6 నెలల్లో 140% ఎలా వచ్చింది? అంటే మీ అంచనాలన్నా తప్పు, అబద్ధాలే కదా. అంటే మీ బడ్జెట్ కూడా అబద్ధమే కదా. బడ్జెట్ ఎలా రూపొందిస్తారు? ఇదిగో ఈ మొదట 3 నెలల్లో ఎంత ఆదాయం వస్తుంది, ఇంత ఖర్చు అవుతుంది, మొదట 6 నెలల్లో ఇంత ఆదాయం వస్తుంది, ఇంత ఖర్చు అవుతుందనే కదా. మీరేం చేశారు? ఆదాయమో 100 రూపాయలు వస్తుందని చూపించారు, ఖర్చు 25 రూపాయలు అవుతుందన్నట్టుగా చూపించారు, రివర్స్ అయింది.
ఆదాయం ఏమో వచ్చిందా 100 రూపాయలు వస్తుందంటే 34 రూపాయలు వచ్చింది. ఇవాళ మీరు టార్గెట్లు పెట్టి, పర్మిట్ రూములు పెట్టి, ఇంటింటికి అమ్మించి, డోర్ డెలివరీలు చేయించి లిక్కర్ అమ్మిస్తున్నారు. దేనికోసం అంటే రాబోయే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టాడు. అంటే ఆ రోజు జనం ఏమనుకున్నారు, ప్రజలు ఏమనుకున్నారంటే నిజమేనేమో చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టుగా, లేకపోతే ఈ కూటమి పార్టీలు చెప్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేస్తున్నారేమో ఆంధ్రప్రదేశ్ని, ఇతను సంపద సృష్టిస్తానంటున్నాడు కదా, సంపద సృష్టించి ఏమైనా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారేమో అని అనుకుని ఉండొచ్చు చాలామంది ఆలోచన పరులు. మరి మీరు చేసే అప్పు సంపద ఎలాగైంది, జగన్ గారు చేసిన అప్పు ఏమో అప్పు ఎలాగైంది చెప్పండి, మీరే చెప్పండి. మేము తీర్చక్కర్లేదా? మీరు చేసిన అప్పు ప్రజలు తీర్చక్కర్లేదా? ఈ రాష్ట్ర ప్రజలకు సంబంధం లేదా? ఆ రోజు కోవిడ్ వంటి కష్టకాలాన్ని కూడా ఒంటి చేతితో ఎదుర్కొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మీరు మర్చిపోతున్నారు ఆ విషయం. అయినా సరే ఇవాళ మీరు చేసిన దానికన్నా తక్కువ అప్పులు చేశారు, అది గమనించమని చెప్పి చెప్తున్నాం. ఇదే కాదు, అసలు మనం ఇంకా లోపలికి వెళ్తే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక కుట్ర, ఒక కుతంత్రం. అంటే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, చంద్రబాబు నాయుడు లేకపోతే ఇంకేదో అయిపోతుంది అన్నట్టుగా కేవలం ప్రచారం మీద ఆధారపడి, ఎప్పుడో చదువుకున్న పాఠాల్లో గోబెల్స్ గురించి, గోబెల్స్ని మించిపోయారు. ఒక అబద్ధం పట్టుకుంటారు, అది నిజం అనిపించే వరకు మాట్లాడతారు, రాస్తారు, చూపిస్తారు. మీకున్న గొప్ప నేర్పరితనం అది. మేము అడుగుతున్నాం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ఈ అప్పులకి మీరు ఏం సమాధానం చెప్తారు? ఎలా సమాధానం చెప్తారు? ఈ అప్పులు కరెక్ట్ అని మీరు భావిస్తున్నారా? చెప్పండి, ప్రజలకు సమాధానం చెప్పండి. అలా పరిమితికి మించి అప్పులు చేసే అధికారం మీకు ఏ చట్టం నుంచి వచ్చింది? ఆ రోజు మమ్మల్ని అడిగారు కదా, పరిమితి మించకపోయినా మించిపోయింది అన్నట్టు చెప్పారు కదా. ఇప్పుడు బయట ఏం చెప్తున్నారు అంటే, పూర్వం నుంచి ప్రచారం అమరావతి సెల్ఫ్ సస్టైన్డ్ సిటీ, స్వయం సమృద్ధిగా తన కాళ్ళ మీద తాను నిలబడి నిర్మాణం చేసుకోగలిగిన నగరం అని కదా చెప్పారు. మరి ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు ఎందుకు తెస్తున్నారు? ఏడీబీ బ్యాంక్ నుంచి అప్పు ఎందుకు తెస్తున్నారు? ఈ బాండ్లు గీండ్లు అన్నీ తాకట్టు పెట్టి అప్పు ఎందుకు చేస్తున్నారు? చిత్రం ఏంటంటే ఈ 5,490 కోట్లు కాకుండా మళ్ళీ అమరావతి కోసం మరొక 8,000 కోట్లు అప్పు చేయడానికి కూడా ఇమీడియట్గా ఇప్పుడు ఏర్పాట్లు చేసుకున్నారు. అమరావతి అప్పు మళ్ళీ అది వేరు, సెపరేట్, అదొక 8,000 కోట్లు.
ఇచ్చేవాడు ఉండాలే కానీ కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళని ఊర్లో కనబడితే పారిపోతుంటారు జనం, ఇది ఎవరిని అప్పు అడుగుతాడో అని. అలాగే ఇచ్చేవాడు ఉండాలే కానీ చంద్రబాబు నాయుడు ఎవరి దగ్గర నుంచి అప్పు తెచ్చే పరిస్థితి కనపడుతుంది. ఎంత అబద్ధాలు, అబోధ కల్పనలు. పోనీ జీతాలన్నా సరిగా ఇస్తున్నారా అంటే, నిన్నే కొంతమంది ఎక్కడో కార్యక్రమంలో ఎవరో ఉద్యోగులు కనిపించారు, ఇంకా 18 శాఖలకి జీతాలు రాలేదని చెప్తున్నారు వాళ్ళు. ఈ నెల ఎంత తారీఖు ఇది? 13వ తేదీ. గట్టిగా నిలదీస్తారు, గట్టిగా గొడవ పెడతారు అనుకున్న 2-3 శాఖలు, ఆ 2-3 శాఖలకి 2-3 కేటగిరీల ఉద్యోగులకి మాత్రం 1వ తారీఖు వేసేస్తున్నారంట. పాపం మిగతా వాళ్ళంతా అమాయక జీవులని, మిగతా శాఖల్లో పనిచేసే వాళ్ళందరికీ పాపం నోరు లేదని ఈ సర్కారు భావన అనుకుంటా. ఇవాళ వరకు రాలేదు. పైగా ఒక నాయకుడు చెప్తున్నాడు, రాష్ట్ర యూనియన్ ప్రతినిధులు ఎవరిని అడిగితే ఈ నెలే కదబ్బా, వచ్చే నెల కూడా రెడీగా ఉండండి, లేట్ అవుతాయి అన్నారంట. వచ్చేదేమో సంక్రాంతి నెల, ఇదేమో క్రిస్మస్ నెల. ఈ రెండు పండుగ నెలల్లో ఖర్చులేమో తడిసి మోపుడు ఉంటాయి అందరికీ, వీళ్ళు రెడీగా ఉండాలంట. అంటే ఏంటో ఈ గవర్నమెంట్ ఏం జరుగుతుందో. ఆ రోజేమో ఇదే విధంగా బెవరేజ్ కార్పొరేషన్ ద్వారా అప్పు తీసుకురావడానికి ట్రై చేస్తే మీరు కోర్టులకు వెళ్ళొచ్చు, అది న్యాయం మీకు. మీరు కంప్లైంట్స్ చేస్తారు సెంట్రల్కి, అది న్యాయం. ఇవాళ అదే పని మీరు చేస్తారు, దీన్ని ఎవడో అడగకూడదు. అడిగితే మీ రెడ్ బుక్ బడి తీస్తారు, ఎవడోడి మీద కేసులు కథలు అల్లేస్తారు. ఇది కూడా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ద్వారా తెస్తున్నారండి ఈ డబ్బులు, ఈ 5,490 కోట్లని. ఎవరి స్టాక్లు ఎవరు అమ్మేస్తున్నాడు, ఎవరు వాటాదారులు, ఎవరు స్టాక్స్ ఎవరు అమ్మేస్తున్నారు చూడండి. అసలు ఇంత దుర్మార్గంగా ప్రచారం చేయగలిగిన వాళ్ళు ఇంకెవ్వడు ఉండడేమో. ఇంక ఇది కాకుండా ఇంకొక స్టోరీ ఉంది ఇవాళ పేపర్లు చూస్తే చాలా ఇంట్రెస్టింగ్గా. ఒక పత్రికలో Visakhapatnam knowledge economy AI hub headlines, తండ్రి కొడుకులు పారలు పట్టుకుని మట్టి తీస్తున్నారు. ఇంకొక పత్రికలో Visakha economic region global economic hub, ఈ ఎకనామిక్ రీజియన్లో సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు చంద్రబాబు నాయుడు గారు నిన్న విశాఖపట్నంలో మీటింగ్, 9 జిల్లాల కలెక్టర్లు, అధికారులు, పెద్ద పెద్ద ప్రజెంటేషన్లు, రోడ్లు నిర్మాణం, రైలు మార్గాల నిర్మాణం, పోర్టుల నిర్మాణం, విమానాశ్రయాల అభివృద్ధి, లాజిస్టిక్స్ ఎలా చేయాలి, టూరిజం ఎలా డెవలప్ చేయాలి, 40 కిలోమీటర్ల రేడియస్ సముద్రం చుట్టూ ఉన్నదంతా కూడా టూరిజం సిటీగా మార్చాలి, గ్రోత్ ఇంజిన్లు, గ్రోత్ క్యారిడార్లు, గ్రోత్ డ్రైవర్లు, ఇవన్నీ ఇవాళ పత్రికలోనే ఉన్నాయి. మీరు ఎవరన్నా కావాలంటే సరదా చదవండి. 2024 నాటికి $52 బిలియన్ ఉన్న విశాఖపట్నం గ్రోత్ రీజియన్లో, పోనీ ఎకనామిక్ రీజియన్లో జీడిపి 2032 నాటికి 125 నుంచి 135 బిలియన్ డాలర్లకి వెళ్తుందంట. ఓకే, 30 లక్షల ఉద్యోగాలు వస్తాయంట. సూపరు. ఈ వీజీఆర్ మాస్టర్ ప్లాన్ అభివృద్ధి చేస్తే 2047 నాటికి 750 నుంచి 800 మిలియన్ డాలర్లకి పెరుగుద్దంట. ఎక్సలెంట్. మేము ముందు నుంచి ఇదే కదా చెప్తున్నాం. విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని మా గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పారు? విశాఖపట్నానికి మాత్రమే ఈ గ్రోత్ కెపాసిటీ ఉంది, ఇది డెవలప్ చేసుకోకపోతే ఎప్పటికీ ఇలాగే ఉంటాం, కాబట్టి ఆ శాసన రాజధాని ఏదో ఇక్కడ ఉంచుకున్న అమరావతిలో మిగతా దాన్ని అక్కడ షిఫ్ట్ చేద్దాము, అక్కడ దాన్ని డెవలప్ చేద్దామని చెబితే ఎంత అల్లరి చేశారు? పెద్ద విలన్లాగా చూపించాలని ప్రయత్నం చేయలేదా? ఈరోజు అదే లోకేష్ గారు ఏం చెప్తా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు తనయుడు మంత్రి గారు, ఏపీ ఎకనామిక్ పవర్ హౌస్గా విశాఖను తీర్చిదిద్దుతాం, ఇవాళ పత్రికలో రాశారు అది కూడా. మీరైతేనేమో విశాఖపట్నాన్ని పవర్ హౌస్గా తీర్చిదిద్దినట్టు, మేమైతే మా గవర్నమెంట్లో సునామీలు వచ్చేస్తున్నట్టు రాశారు కదా ఆ రోజుల్లో. విశాఖపట్నం ఎలా పెడతాడు, అది సైక్లోన్ ప్రోన్ ఏరియా, అది సునామీలు ప్రోన్ ఏరియా అని రాశారు కదా. సరే, విశాఖ ఎకనామిక్ రీజియన్కి ఒక అంచనాలు మీరు చెప్పారు కదా 2047 దాకా. మీ అమరావతి కూడా అంచనాలు చెప్పండి, డెవలప్మెంట్ ఎంత వస్తుందో. మీ అమరావతి కూడా ఎన్ని మిలియన్ డాలర్లకి జీడిపి పెరుగుద్ది, లేకపోతే మీ అక్కడ రైలు మార్గాలు ఏంటి, మీ భూమార్గాలు ఏంటి, మీ ఆకాశ మార్గాలు ఏంటి చెప్పండి మాకు, అది కూడా వింటాం. ఎప్పుడు చూసినా ఇదే గ్రోత్ ఇంజిన్ స్టోరీ. రోడ్డు మీద ఉన్న గోతులు పోడ్చట్లేదు కానీ గ్రోత్ ఇంజిన్ల గురించి మాట్లాడతారండి. ఎక్కడ గోతులు అక్కడే ఉన్నాయి. గ్రోత్ కారిడార్లు అంటారు. మీరు గ్రోత్ కారిడార్లు తర్వాత చేద్దాం, ముందు గోతులతో ఉన్న కారిడార్ల సంగతి చూడండి. ఒకసారి వెళ్ళి చూడండి రోడ్ల మీద. నిన్న ఎక్కడో పేపర్లో చదివాను, సంక్రాంతి వస్తుంది, సంక్రాంతికి హైదరాబాద్ నుంచి దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళందరూ శభాష్ అనేలాగా గోతులు పోడ్చున్నాను. రోడ్లు వేయమని కాదు, గోతులు పోడ్చండి.
గ్రోత్ ఇంజిన్లు, ఈ గ్రోత్ కారిడార్లు ఇవన్నీ తర్వాత చూద్దరు, కానీ ముందు గోతుల సంగతి చూడండి. ఎందుకు వచ్చిన మాటలు ఇవి? ఓ పక్కనేమో భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టేస్తాం, ఇంకో పక్కన 9.25%కి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి నిధులు సమీకరిస్తాం. ఇటువైపు చూస్తే ఇదిగో ఇలాంటివి ఆకాశ మార్గాలు, భూ మార్గాలు, సొరంగ మార్గాలు, మీ ఇష్టం వచ్చినట్టు స్టోరీస్ తయారు చేసి మార్కెట్ చేస్తారు. మేము అడుగుతున్నాం, డైరెక్ట్గా సూటిగా అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఆ రోజు ఇదే బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా నిధులు సమీకరణకు ప్రయత్నం చేస్తే తప్పు పట్టిన మీకు ఈరోజు చేస్తున్నది తప్పని ఎందుకు అనిపించడం లేదు? ఆ రోజు ఒక రాజ్యాంగం, ఈరోజు ఒక రాజ్యాంగం అమల్లో ఉందా? ముఖ్యమంత్రి మారినప్పుడల్లా రాజ్యాంగాలు, నిబంధనలు, విధానాలు మారిపోతాయా చెప్పండి? వాళ్ళు అధోగతి పాలైపోతున్నాము, ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోతున్నామని మీ అనుకూల పత్రికలోనే రాస్తున్నారుగా. అది కూడా ఇంకా తప్పక రాస్తున్నట్టుగా రాస్తున్నారు కదా. పోనీ ఏ ఒక్కడన్నా సంతోషంగా ఉన్నారా మీరు అమితంగా ప్రేమించే అమరావతి రైతులతో సహా? చెప్పండి. మీ పరిపాలనలో ఈ వర్గం, ఈ కేటగిరీ ప్రజలు సంతోషంగా ఉన్నారు, సుభిక్షంగా ఉన్నారు. రైతులు, మహిళలు, విద్యార్థులు, కార్మికులు, కూలీలు, మీ ఇష్టం, ఉద్యోగులు. పోనీ మీరు తెచ్చిన అప్పులు ఏమన్నా ఆరోగ్యశ్రీ బకాయిలు తీర్చారా? ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు కట్టారా? పోనీ మీరు చెప్పినట్టుగా ఆడబిడ్డని ఇది ఇచ్చారా? ఏం చేశారు? రోజు కథలు మాత్రం రాయమంటే సినిమా కథల కన్నా పెద్ద కథలు ప్రచారం చేస్తున్నారు. మేము ఏం చెప్తున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు, మీరు సంపద సృష్టికర్త కాదు, మీరు పెద్ద రుణాల సృష్టికర్త. ఏ విధంగా అప్పులు తేవాలో మీకు తెలిసినట్టుగా ఇంకెవరికి తెలీదు. తెచ్చిన ప్రతి అప్పుని మమ్మల్ని సంపద అనుకోమని మీరు చెప్తుంటే ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. గ్రోత్ ఇంజిన్లు, గ్రోత్ క్యారిడర్లు తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇక్కడ ఉన్న గోతుల సంగతి, ఆ రోడ్ల సంగతి చూడండి. మేము సూటిగా చెప్తున్నాం మీకు. ఓకే.